హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలందరికీ రాష్ట్ర ప్రభుత్వం మరో భారీ శుభవార్త తీసుకొచ్చింది. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమవుతున్నాయి. ఎందుకు జమవుతున్నాయి, అలాగే రైతు భరోసా రెండో విడత డబ్బులు న్యూ ఇయర్ కానుకగా విడుదల చేయబోతున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వచ్చి చూడండి. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి రికమెండ్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో దాని ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అందరూ తెలుసుకోగలరు. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ ప్రభుత్వం ఎప్పటికప్పుడు రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతు భరోసా పథకం ద్వారా ఒక ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు అందిస్తూ వానాకాలంలో ఆరు వేల రూపాయలు, యాసంగిలో మరో ఆరు వేల రూపాయలు చొప్పున రైతులకు మేలు చేస్తుంది. అంతేకాకుండా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టపోతే పంట నష్టపరిహారం కూడా అందిస్తుంది. తాజాగా ఎన్నికల హామీలో భాగంగా ప్రకటించిన సన్న వడ్ల బోనస్ పంపిణీని కూడా ప్రభుత్వం ప్రారంభించింది. సన్న రకాల వరి సాగు చేసి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో ధాన్యం విక్రయించిన సుమారు ఇరవై నాలుగు లక్షల మంది రైతులకు క్వింటాల్కు ఐదు వందల రూపాయల చొప్పున బోనస్ ఇస్తుంది. ఇందుకోసం ప్రభుత్వం మొత్తం ఆరు వందల నలభై తొమ్మిది కోట్లు విడుదల చేయగా ఇప్పటికే లక్షలాది మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమయ్యాయని అధికారులు తెలిపారు. ఇప్పటి వరకు పదకొండు పాయింట్ ముప్పై లక్షల మంది రైతులు యాభై తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు లక్షల టన్నుల ధాన్యాన్ని విక్రయించినట్లు ప్రభుత్వం వెల్లడించింది. పౌర సరఫరాల శాఖ, ఆర్థిక శాఖ సమన్వయంతో డీబీటీ ద్వారా నేరుగా రైతుల ఖాతాల్లోకి ఈ నగదు బదిలీ జరుగుతుంది. ప్రభుత్వం నిర్దేశించిన ముప్పై మూడు రకాల సన్నబియ్యం పండించిన రైతులకు మాత్రమే ఈ బోనస్ వర్తిస్తుందని, ధాన్యంలో తేమ శాతం, నాణ్యత ఆధారంగా బోనస్ ఖరారు చేస్తారని స్పష్టం చేసింది. గతంలో బోనస్ ఆలస్యం కావడంతో ఇబ్బంది పడ్డ రైతులకు ఈ నిర్ణయం పెద్ద ఊరటగా మారింది. ఇక ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకపోతే తమ బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఎన్పిసి లింక్ అయ్యిందో లేదో చెక్ చేసుకోవాలి. లింక్ ఉన్నప్పటికీ డబ్బులు రాకపోతే పౌర సరఫరాల శాఖ వెబ్సైట్లో ఫార్మర్ కార్నర్లో ఫిర్యాదు చేయవచ్చు, లేదా మండల వ్యవసాయ అధికారి ఏఈఓ గారిని లేదా కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జిని సంప్రదించవచ్చు. ఇదే సమయంలో యాసంగి సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో rythu bharosa కింద ఎకరానికి మరో ఆరు వేల రూపాయలు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. నిధులు కూడా కేటాయించింది. న్యూ ఇయర్ కానుకగా విడుదల చేయొచ్చు. అందువల్ల ఇంకా rythu bharosa పథకానికి అప్లై చేయని రైతులు వెంటనే దరఖాస్తు చేసుకుని ఈకేవైసీ, ఎన్పిసి లింకు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉండాలి. మొత్తంగా చెప్పాలంటే సన్న వడ్లు అమ్మిన రైతుల ఖాతాల్లోకి క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ డబ్బులు, అలాగే యాసంగి రైతు భరోసా నిధులు త్వరలోనే పూర్తి స్థాయిలో జమ కానున్నాయి. కాబట్టి ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలను తప్పకుండా చెక్ చేసుకోండి. సో ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.